ఉద్యోగులకు ఒకేసారి షోకాజ్ నోటీసులు. అవును, ఒకేసారి షోకాజ్ నోటీసులు అయితే ముప్పై మంది ఉద్యోగులకు ఇవ్వడం అయితే జరిగింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ఘటనపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికలో అంశాల ఆధారంగా ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లకు నీటిపారుదల శాఖ షోక షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసింది. విజిలెన్స్ నివేదిక పలువురు ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థలైన క్రిమినల్ ప్రొసీజర్స్ అండ్ ప్రాసిక్యూషన్స్కు సిఫార్సు చేయగా దాన్ని పక్కన పెట్టి అందరిపైన శాఖాపరమైన చర్యలకు వీలుగా నోటీసులు ఇచ్చింది. విజిలెన్స్ అధ్యయనంలో తేలిన అంశాలు, ఇంజనీర్లు ఇచ్చిన సమాధానాలు, ఆయా నా సమాధానాలను తిరస్కరిస్తూ విజిలెన్స్ చేసిన అభియోగాలను వాటిలో పేర్కొంటూ వారి నుంచి వివరణ కోరారు. మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని స్పష్టం చేశారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడంతో పాటు ఏడో బ్లాక్ కొన్ని పియర్స్ దెబ్బతిన్న నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు జరిపి ఈ ఏడాది మార్చిలో నివేదిక అందజేసిందనమాట. కొన్ని విజిలెన్స్ కమిషన్ దాన్ని విజిలెన్స్ కమిషన్ పరిశీలించింది. పూర్తిగా అమలు చేయాలని సూచిస్తూ ఆదేశాలు అయితే మనకి ఆ నెల పద్దెనిమిదిన నీటిపారుదల శాఖ కార్యదర్శికి లేఖ కూడా రాసింది. అయితే నివేదికలోని సిఫార్సులు అమలు పెండింగ్లోనే ఉండిపోయాయి. బ్యారేజీ నిర్మాణంలో అక్రమాలు గుర్తించి కొందరు సీనియర్ ఇంజనీర్లపై, నిర్మాణ సంస్థలపై క్రిమినల్ ప్రొసీ ప్రాసిక్యూషన్ చేపట్టాలని, మిగిలిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ సిఫార్సు చేసిన అందుకు ఇక్కడ ముందుకు వెళ్ళకపోవడం చర్చనీయాంశమైందనమాట. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో నిర్వహించిన సమావేశంలో ఇదే విషయాన్ని చర్చకు తీసుకొచ్చారు. ఇప్పుడు వీరిపై వీరికి షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారన్నమాట. ముప్పై దాదాపు ముప్పై మంది ముప్పై ఎనిమిది మంది ఉద్యోగులకు అయితే షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.